గాన సుధా మదిలో హాయి కదా, మురళి గాన సుధా మదిలో హాయి కదా. ఆరాధ వేసే కదా, ఇరాధ పిలిచే కదా కృష్ణ, మురళి గాన సుధా మదిలో హాయి కదా. నల్ల నల్లని వాడు నమాలు కలవాడు, నల్ల నల్లని వాడు నమాలు కలవాడు, సలవ కన్నుల వాడు వన్నెలకు చెలికాడు, సలవ కన్నుల వాడు వన్నెలకు చెలికాడు. ఎదిరా నీ మురళే ఉదయ్య ఒకసారి, ఏదయ్య నీ మురళే ఉదయ్య ఒకసారి, మురళీ గాన సుధా మదిలో హాయి కదా. నామమే దైవమని భావించుచున్నాను కృష్ణ, నామమే దైవమని భావించుచున్నాను. దారి తెలియక లేక సతమతమవుతున్నాను, దారి తెలియక లేక సతమతమవుతున్నాను. పది మార్లు నీ నామం స్మరించుచున్నాను. మురళీ గాన సుధా మదిలో హాయి కదా. కౌరవ సభలోన పాంచాలి మురవినగా, కౌరవ సభలోన పాంచాలి మురవినగా, ఆ కృష్ణాయనగా వలపుల సంచితివి, ఆ కృష్ణాయనగా వలపుల సంచితివి కృష్ణ. మురళీ గాన సుధా మదిలో హాయి కదా. గోవర్ధనగిరిని గొటిపై నిల్పితివి, గోవర్ధనగిరిని గొటిపై నిల్పితివి, గోవులను గాసితివి వేగమే బ్రోచితివి. మా పాలి కృష్ణయ్యా మమ్మేల రావయ్యా, మా పాలి కృష్ణయ్యా మమ్మేల రావయ్యా. మురళీ గాన సుధా మదిలో హాయి కదా. కృష్ణ కృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.